హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Abhi cooking official. ఈరోజు చికెన్ చేశాను, అందుకే ఫుల్ వీడియో పెడుతున్నాను. తక్కువ నూనెతో చాలా టేస్టీగా చేశానండి, చాలా బాగుంది. మసాలా కూడా తక్కువే వేసాను. సింపుల్గా అయిపోతుంది ప్రాసెస్. ఫస్ట్ ఉడకబెట్టుకుంటానండి, అందుకే సింపుల్ ప్రాసెస్ అవుతుంది. హాఫ్ కేజీ తెచ్చాను. హాఫ్ కేజీ తెచ్చి అందులో ఉప్పు పసుపు వేసి బాగా ఫస్ట్ క్లీన్ చేసుకొని ఉప్పు పసుపు వేసుకొని వాటర్ వేసుకొని కుక్కర్లో three whistles three or four whistles పెట్టుకున్నానండి. మెత్తగా ఉడికింది చికెను. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని అందులో టమోటా పచ్చిమిర్చి వేసుకున్నాను. టమోటా మూడు, పచ్చిమిర్చి ఒక ఫోర్ వేసుకున్నానండి. బాగా వేపుకోవాలి. అవి బాగా మగ్గని మగ్గిన తర్వాత ఒక స్పూన్ కారం వేసుకున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాను కదండి, కొంచెం టేస్ట్ నేను మాకైతే సరిపోతుంది కారము. ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఒకటిన్నర స్పూన్ వేసుకోవచ్చు, మాకైతే సరిపోయింది. ఇప్పుడు ఉడికిన చికెన్ ఉంటుంది కదా, ఆ చికెన్ అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక టూ మినిట్స్ బాగా వేగనివ్వాలి. మగ్గ వేగిన తర్వాత ఏమంటారంటే బాగా అయిపోతుంది నీట్గా. ఫైవ్ రూపీస్ గరం మసాలా అండి, నేను యూజ్ చేసే మసాలాలు ఇవి చికెన్లో. సింపుల్గా అయిపోతుంది. చికెన్ మసాలా గరం మసాలా వేసి బాగా మగ్గనివ్వాలి చికెన్ని. ఇలా అవుతుందండి, ముక్క కూడా మెత్తగా అయ్యింది. ఇప్పుడు ఇందాక చికెన్ ఉడకబెట్టుకున్న వాటర్ ఉంది కదండి, అందులో వేసుకున్నాను. వేసుకొని బాగా ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత కొంచెం రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను.
Hey, hey you, Mama, ice cream.
ముక్క బాగా మెత్తగా ఉడికిందండి. ఆల్రెడీ కుక్కర్లో ఉడకబెట్టుకున్నాను, ఇక్కడ ఉడకబెట్టుకున్నాను కదా, ముక్క బాగా ఉడికింది. చాలా టేస్టీగా వచ్చింది కూర. ఫైనల్గా కొత్తిమీర వేసుకున్నాను. కొత్తిమీర వేసి కలబెట్టి
Mmm, yummy.
One minute తర్వాత దించేసానండి.
Hi, hello, yummy. Gantika,
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ice cream, tika.
Thank you అండి.
Thank you.